పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లు నా భక్తులను నా వద్దకు రప్పించుకుంటానని baba అన్నారు కదా. నా భక్తుడి కాలుకు దారం కట్టి లాగుతాను అనకుండా పిచ్చుక కాలికి దారం కట్టి లాగుతాను అని baba ఎందుకు సంబోధించారని సచ్చరిత్రలో baba అన్న మాటలు చదివినప్పుడల్లా సందేహం వచ్చేది. పిచ్చుకలు స్వార్థం లేని జీవన విధానాన్ని ఆచరిస్తాయి. ఎవరిపైనా ఆధారపడకుండా దేవుడు సృష్టించిన ప్రకృతిపైనే ఆధారపడి జీవిస్తాయి. కొన్ని జీవరాశులు మన ఇంట్లో పెంచుకునే కుక్కలు, ఆవులు మొదలైన జీవుల పోషణ కోసం యజమానులపై ఆధారపడుతాయి. దేనిపైన మమకారం లేని, స్వార్థం లేనిది పక్షి. అది పావురం, చిలుక, పిట్ట ఏదైనా భగవంతుడి సృష్టిపైనే ఆధారపడుతుంది. తన వద్దకు వచ్చే భక్తుని కూడా పిచ్చుకలా దేనిపైన మమకారం లేకుండా సంస్కరిస్తానని చెప్పడానికే తన భక్తుని పిచ్చుకతో పోల్చారనిపిస్తుంది. ఒక పక్షి జీవితాన్ని పరిశీలిస్తే baba మనల్ని ఎలా తీర్చిదిద్దాలనుకున్నారో అర్థమవుతుంది. పిచ్చుక జీవితాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే చిన్న చిన్న గడ్డిపోచలు, పుల్లలు, ఎండు ఆకులను చిట్టి నోటితో పోగు చేసుకుని అందమైన గూడు కట్టుకుంటుంది. జీవుడు మాత్రం సొంతింటి కోసం ఎంతో ప్రయాసపడాల్సి ఉంటుంది. పిచ్చుక తన పోషణ కోసం ఎవ్వరిపైనా ఆధారపడదు. చిగురుటాకులు, వగరుపూతలు, మధురమైన పండ్లు, కాయ ఏదైనా తానే స్వయంగా వెళ్ళి ఆహారాన్ని తెచ్చుకుంటుంది. ప్రకృతి ఇచ్చిన ఆహారాన్ని తిని చీకు చింత లేకుండా హాయిగా నిద్రిస్తుంది. మనకు ఉన్న ఆశ, వ్యామోహం రేపు ఎలా అన్న ఆలోచన వాటికి ఉండనే ఉండదు. లోభత్వం అనేది వాటికి తెలియనే తెలియదు. ఏ రోజుకారోజు కావలసిన ఆహారాన్ని సమకూర్చుకుంటుంది. ఆహారాన్ని పోగు చేసుకోదు. ఈ రోజులాగానే రేపు కూడా భగవంతుడు, ప్రకృతి సమృద్ధిగా ఇస్తారన్న విశ్వాసం ఆ పిచ్చుకకు ఉంది. కానీ మన పరిస్థితి ఏంటి? రేపు ఎలా అన్నదానిలో మన జీవిత పుణ్యకాలం గడిచిపోతుంది. రామచిలుక చూడండి.
తనకు కావలసినంత పండును తిని మిగిలింది చెట్టుకే వదిలేస్తుంది. తరువాత రోజు వచ్చి సగం పండును తినదు. చిలక కొట్టిన పండు ఎంతో మధురమని తోట యజమాని తింటాడు. లోభత్వం లేని, రేపు ఎలా అని ఆలోచించని పక్షి జీవితం మానవాళికి ఆదర్శం. baba పలికిన పిచ్చుక అనే జీవి జీవితంలో ఎంతో గొప్ప సారం ఉంది. నా వద్దకు వచ్చే భక్తుల జీవితాలను పిచ్చుకలా ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానన్న ఉద్దేశంతో నా భక్తుని పిచ్చుక కాలుకు దారం కట్టి లాగినట్లు నా వద్దకు తెచ్చుకుంటానని అన్నారేమో అనిపిస్తుంది. మనలో అనేక దుర్గుణాలు ఉన్నా మనందరినీ ఆయన ఒడికి చేర్చుకుంటున్నారు. తన వద్దకు వచ్చిన వారు పిచ్చుకలోని సుగుణాలలో అణువంతైనా అలవర్చుకుంటారని ఆశిస్తారు. స్వయం పోషణ, తృప్తికర జీవితం అనే జీవన సంవిధానాన్ని పిచ్చుక వలె మనము అలవర్చుకుంటే తృప్తికర జీవితాన్ని అనుభవించవచ్చు. మనుషుల మధ్య ఈర్ష్యా ద్వేషాలు ఉండకూడదని పక్షి జీవితం నేర్పుతుంది. ఒక పక్షి గూడు కట్టుకుంటే మరో పక్షి ఎలాంటి షరతులు లేకుండా సహాయం చేస్తుంది. మనం ఎవరికైనా సహాయం చేస్తే ప్రతిఫలాన్ని ఆశిస్తాం. తమ జీవన ప్రయాణంలో పక్షులు కొండలు కోనలు దాటుకుంటూ ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తాయి. తమ ప్రయాణంలో అనేక వింతలు విశేషాలు చూసి ఆనందిస్తాయి. తమ ప్రస్థానంలో సకలం చూస్తాయి. కానీ చూసిన వాటిని అనుభవించాలని అవి అక్కడే ఆగిపోవు. తమ ప్రయాణాన్ని ముందుకు సాగిస్తూనే ఉంటాయి. కానీ మానవ నైజం అలా కాదు. ఏదైనా కొత్త దానిని చూస్తే అక్కడే ఆగిపోతాం. అది మన సొంతం కావాలనుకుంటాం. మనం చూసిన వాటి గురించి గొప్పగా చెప్పుకుంటాం. నేను పదహారు పుణ్యతీర్థాలు తిరిగాను, పదమూడు దేశాలు తిరిగాను అని గొప్పలు చెప్పుకుంటాం. మనం ఇవన్నీ తిరగడానికి పైసా పైసా కూడబెట్టడానికి ప్రయాసపడాలి. పక్షులకు భగవంతుడు గొప్ప వరాన్నిచ్చాడు. మానవుడికి అంతకంటే గొప్ప వరాలనే ఇచ్చాడు. చక్కటి రూపాన్ని, మనకంటూ ఒక గుర్తింపు ఇచ్చాడు. అయినా వాటి విలువను తెలుసుకోలేకపోతున్నాం. పక్షులకు ఊరు పేరు ఏదీ లేదు. గుర్తింపు కోసం ఏనాడు పాకులాడవు. పక్షులు స్వేచ్ఛాయుతమైన జీవనంలో ఉన్నా అవి విలువలకు కట్టుబడి ఉంటాయి.
మనకు చదువు సంస్కారం చెప్పడానికి పాఠశాలలు ఉన్నాయి. పక్షులకు బడి లేదు, గురువు లేడు. అయినా అవి విలువలతో కూడిన జీవితాన్ని గడుపుతాయి. అన్నీ తెలుసని అనుకునే మానవుడు తన జీవితం గురించి జోస్యం కోసం రామచిలుక వద్దకు వెళ్తాడు. మన జీవితాలను ఉద్ధరించుకోవడానికి సద్గురువు సాహచర్యం లభించినా మనలోని మాలిన్యాలనే దుర్గుణాలను వదలడం లేదు. పిచ్చుకలో ఉన్న సంస్కారాలలో కొద్దిగానైనా అలవర్చుకుంటామని, తన వద్దకు వచ్చిన పిచ్చుక మారుతుందని baba ఎదురుచూస్తుంటారు. స్వార్థం లేని మంచి సంస్కారాలను మనం అలవర్చుకునేలా baba అనేక పాఠాలు బోధించినా వాటిని గ్రహించం. ఉపద్రవాలు ఎలా ఉంటాయి అని మానవాళికి కరోనా రుచి చూపించింది. ఈ సంక్లిష్ట పరిస్థితుల్లో ప్రపంచానికి క్రమశిక్షణ అనే గొప్ప పాఠాన్ని కరోనా నేర్పించింది. అదుపు తప్పిన మానవాళి వాస్తవాలను తెలుసుకున్నారు. జీవితపు విలువలు నేర్చుకున్నారు. మనం అదుపు తప్పినప్పుడు, భగవంతుని బోధనలు కూడా చెవికి పట్టనప్పుడు కరోనా లాంటి మహమ్మారి వచ్చి శిక్షించి శిక్షణ ఇస్తుంది. మానవాళిని అతలాకుతలం చేసిన కరోనా పక్షుల జోలికి వెళ్ళిందా? లేదు కదా. ఎందుకంటే వాటి జీవన విధానంలో, విలువల్లో, నైతికతలో ఎలాంటి మార్పు లేదు. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం భగవంతుడు అవతరిస్తాడంటారు. కలియుగంలో దుష్టులను శిక్షిస్తే మానవాళి మిగలదని సద్గురువు రూపంలో వచ్చిన దైవం మనిషిని కాకుండా వారిలోని దుష్ట సంస్కారాలను నాశనం చేస్తుంది. ఎన్నిమార్లు ఎన్ని జన్మలుగా జీవి మారకపోతే అప్పుడప్పుడు కరోనా లాంటి పాశపు చురకలను రుచి చూపించి మనల్ని దారిలో పెట్టే ప్రయత్నం చేస్తాడు. కరోనాలో జరిగింది అదే. కాకపోతే కరోనా ద్వారా నేర్చుకున్న పాఠం ఎన్ని రోజులు గుర్తుంచుకుంటాం అనేదే సమస్య. పక్షి జీవన సంవిధానంలో ఉన్న కొన్ని విలువలనైనా మనం పాటిస్తే ఆనందకర జీవితాన్ని గడపవచ్చు. baba వద్దకు చేరిన పిచ్చుకులం మనమందరం ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి.